నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Mirai సినిమా చాలా చాలా బాగుంది. టెక్నికల్గా చాలా హై స్టాండర్డ్స్లో ఉంది. అతి తక్కువ బడ్జెట్లో అద్భుతమైన గ్రాఫిక్స్తో విజువల్ ట్రీట్ లాంటి సినిమాను తెలుగు సినీ ప్రేక్షకులకు దర్శకుడు karthik ghattamaneni గారు అందించారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. తెలుగులో ఈ సినిమాకు బాగానే కలెక్షన్లు వస్తున్నాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఇప్పటికే వచ్చేసింది. కమర్షియల్గా కూడా హిట్ అయింది. ఈ సినిమా నిర్మాత కూడా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయాడు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు లాభాల వర్షం కురుస్తుంది. కానీ ఈ సినిమాను కొన్న ఇతర రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి? తమిళనాడు, కేరళ, కర్ణాటక, హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాను ఎవరెవరు కొన్నారు? వాళ్లకు ఇప్పటిదాకా వచ్చిన కలెక్షన్లు ఎంత? ఇతర రాష్ట్రాల్లో ఈ సినిమా డబ్బింగ్ వర్షన్లు కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు అసలు లాభాల్లోకి వెళ్ళిపోతారా లేదా? అదే సమయంలో hanuman సినిమాకు తెలుగు రాష్ట్రాల మినహా మిగిలిన రాష్ట్రాల్లో అసలు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అదేదో సినిమాలో హీరో కిరణ్ అబ్బవరం ఓ డైలాగ్ చెప్తాడు. మలయాళం సినిమాలను అయితే ఎగబడి మరీ చూస్తారు, కానీ తెలుగు సినిమాలు మాత్రం తెలుగు వాళ్ళే ఫ్లాప్ చేస్తారంటూ ఏదో పిచ్చి డైలాగ్ను ఏదో సినిమాలో సమయం సందర్భం లేకుండా చెప్తాడు. నిజానికి కిరణ్ అబ్బవరం చెప్పిన స్టేట్మెంట్లో సగం మాత్రమే నిజముంది. మలయాళం సినిమాలను మనోళ్ళు ఎగబడి మరీ చూస్తున్నారన్న మాట నిజమే, కానీ కంటెంట్ ఉన్న తెలుగు సినిమాలను మాత్రం తెలుగు సినీ ప్రేక్షకులు ఎప్పుడూ ఫ్లాప్ చేయటం లేదు. కంటెంట్ లేని సినిమాలను మాత్రం డిజాస్టర్లను చేస్తున్నారు. కానీ ఒక్క మాట మాత్రం నిజం, మన తెలుగు వాళ్ళు పరభాషా సినిమాలను ఆదరించినంతగా ఇతర రాష్ట్రాల వాళ్ళు మన తెలుగు సినిమాలను ఆదరించడం లేదన్న మాట మాత్రం వాస్తవం. వాళ్ళ సినిమాలకు మనోళ్ళు కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తారులే, కానీ ఇతర ఏరియాలో మాత్రం మన సినిమాలకు పెద్దగా కలెక్షన్లు రానే రావు. ఇక్కడ బ్లాక్ బాస్టర్ హిట్ అయినా సరే ఇతర రాష్ట్రాల్లో మాత్రం కలెక్షన్ల పరంగా అటర్ ఫ్లాపే అవుతున్నాయి. పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలకు కూడా ఇతర భాషల్లో కలెక్షన్లు ఉండటం లేదు. తాజాగా Mirai సినిమా కూడా ఆ లిస్టులోనే చేరిపోయింది. అవును, మీరు వింటున్నది నిజమే. Mirai సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత రెస్పాన్స్ ఇతర రాష్ట్రాల్లో మాత్రం లేదనే చెప్పాల్సి ఉంటుంది. కర్ణాటకలో Mirai సినిమాను హోంబాలే ఫిల్మ్స్ వారు కొనుక్కున్నారు. కర్ణాటక రాష్ట్రంలో అతిపెద్ద నిర్మాణ సంస్థ ఇది. కేజీఎఫ్ నుంచి మొన్న మొన్న వచ్చిన మహావతార్ నరసింహ సినిమా వరకు కూడా పెద్ద పెద్ద సినిమాలను ఈ హోంబాలే ఫిల్మ్స్ వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారు కూడా. ఈ Mirai సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంటుందని, కలెక్షన్ల పరంగా తమకు లాభాల వర్షం కురుస్తుందని హోంబాలే ఫిల్మ్స్ వాళ్ళు భావించారు. కానీ కట్ చేస్తే ఈ సినిమా విడుదలైన మొదటి 4 రోజుల్లో అంటే సోమవారం వరకు కర్ణాటకలో వచ్చింది కేవలం 5 కోట్ల 95 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ మాత్రమే. మొదటి రోజున కర్ణాటకలో ఈ సినిమాకు 1 కోటి 60 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే, రెండో రోజున 1 కోటి 75 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మూడో రోజున ఆదివారం నాడు కర్ణాటకలో ఈ సినిమాకు 2 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే, నాలుగో రోజు మాత్రం కేవలం 60 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. మొత్తం కలిపి దాదాపుగా 6 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అంటే దాదాపుగా 2.5 కోట్ల రూపాయల నుంచి 3 కోట్ల రూపాయల లోపు షేర్ కలెక్షన్లు ఉంటాయన్నమాట. అయితే ఇక్కడే ఒక చిన్న విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కర్ణాటకలో దాదాపుగా 6 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకుంటున్నాం కదా. అయితే అవన్నీ కూడా కేవలం కన్నడ వర్షన్ ద్వారా వచ్చిన కలెక్షన్లు కానే కావు. వాటిలో 100కి 90% కలెక్షన్లు కర్ణాటక రాష్ట్రంలో రిలీజ్ అయిన తెలుగు వర్షన్కి వచ్చిన కలెక్షన్లు. కర్ణాటకలో చాలా ఏరియాల్లో మన తెలుగు జనాలు నివసిస్తున్నారన్న సంగతి తెలుసు కదా. అందుకే మన సినిమాలు అక్కడ డైరెక్ట్గా తెలుగు వర్షన్లో కూడా రిలీజ్ అవుతుంటాయి. అలా డైరెక్ట్ తెలుగు వర్షన్లో రిలీజ్ అయిన mirai సినిమాకు అక్కడ ఉన్న తెలుగు వాళ్ళ నుంచి దాదాపుగా 5.5 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మరి కర్ణాటక రాష్ట్ర జనాలు మన సినిమాను అసలు చూడలేదా అంటారా? చూశారు. కాకపోతే కన్నడ డబ్బింగ్ వర్షన్ చూసిన కన్నడ జనాల నుంచి ఈ సినిమాకు 4 రోజుల్లో వచ్చింది ఎంతో తెలుసా? అక్షరాల 26 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు మాత్రమే. అంటే దాదాపుగా 20 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు అనుకోవచ్చు. అంటే మన తెలుగు సినిమాకు కన్నడ జనాల నుంచి కనీసం కోటి రూపాయల కలెక్షన్లు కూడా రాలేదన్నది పచ్చి నిజం. అంటే కన్నడ డబ్బింగ్ వెర్షన్ పరంగా ఈ mirai సినిమా అటర్ ఫ్లాపే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక తమిళనాడు రాష్ట్రంలో mirai సినిమా కలెక్షన్ల వివరాలను చెప్పుకుందాం. తమిళనాడులో ఈ సినిమాను AGS entertainments వాళ్ళు కొనుగోలు చేసుకున్నారు. తమిళ డబ్బింగ్ వెర్షన్ను భారీ స్థాయిలో రిలీజ్ చేసుకున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్ల కంటే కూడా మల్టీప్లెక్స్లోనే ఈ సినిమాను తమిళనాడులో ఎక్కువగా రిలీజ్ చేశారు. హీరో teja sajja అయితే చెన్నైకి వెళ్ళి మరీ 1కి 2 సార్లు ప్రెస్ మీట్ను కూడా నిర్వహించాడు. కానీ తమిళ జనాలు మాత్రం మన mirai సినిమాను అసలు పట్టించుకోనే లేదు. మొదటి 4 రోజుల్లో mirai సినిమాకు తమిళనాడు నుంచి వచ్చిన కలెక్షన్లు ఎంతో తెలుసా? 1 కోటి 42 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ అన్నమాట. అంటే దాదాపుగా 1 కోటి రూపాయల వరకు షేర్ కలెక్షన్లు అన్నమాట. అంటే తమిళ భాషలోకి mirai సినిమాను డబ్బింగ్ చేసి మరీ రిలీజ్ చేసినా కేవలం కోటి రూపాయల కలెక్షన్లే ఇప్పటిదాకా వచ్చాయి. ఈ సినిమాకు చాలా కష్టపడి మరీ మంచు మనోజే తన సొంత వాయిస్తో తమిళ డబ్బింగ్ కూడా చెప్పుకున్నాడు. ఆయా పాత్రలకు కూడా తమిళ వాళ్లతో డబ్బింగ్ చెప్పించారు. తమిళ డైలాగులను రాయించి తమిళ వాళ్లతో డబ్బింగ్లను చెప్పించడానికి అయిన ఖర్చు కూడా తమిళనాడులోని థియేటర్ల నుంచి రాకపోవడం అనేది దారుణమనే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తే తమిళనాడులో mirai సినిమా అటర్ ఫ్లాపే అని చెప్పుకోవచ్చు కూడా. ఇక కేరళ రాష్ట్రంలో mirai సినిమా పరిస్థితి ఏంటన్న వివరాలను చూద్దాం. కేరళలో ఈ సినిమాను శ్రీ గోకులం మూవీస్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. అల్లు అర్జున్ వంటి తెలుగు స్టార్ హీరోలకు అక్కడ బాగా మార్కెట్ ఉంది కాబట్టి, mirai అనే తెలుగు సినిమాకు డివోషనల్ టచ్ ఉంది కాబట్టి బాగానే వర్కౌట్ అవుతుందన్న అంచనాలతో ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను కొనుక్కున్నారు. కానీ కట్ చేస్తే 4 రోజులు పూర్తయ్యేసరికి కేరళలో ఈ సినిమాకు వచ్చింది కేవలం 14 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు మాత్రమే. అంటే 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు అవుతాయన్నమాట. 60 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి mirai అనే సినిమాని తీసి మరో 1-2 కోట్ల రూపాయలను పెట్టి ఈ సినిమాను మలయాళంలోకి డబ్బింగ్ చేసి కేరళలో రిలీజ్ చేస్తే కేరళ రాష్ట్రం నుంచి 4 రోజుల్లో ఓ తెలుగు సినిమాకు వచ్చింది కేవలం 10 లక్షల రూపాయల. దీన్ని దారుణం అనాలా మహాదారుణం అనాలో నాకే అర్థం కావటం లేదు. కేరళలో mirai సినిమా కలెక్షన్ల పరంగా ఓ డిజాస్టర్ అని చెప్పడానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ వేరొకటి కావాలా?
ఇక హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమా కలెక్షన్ల వివరాలను చూద్దాం. నిజానికి తెలుగు సినిమాను పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేస్తున్నారంటేనే, తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ తెలుగు సినిమాను రిలీజ్ చేస్తున్నారంటేనే నిర్మాతల ఆశలన్నీ హిందీ ఆడియన్స్ వైపే చూస్తుంటారు. హిందీలో కనుక తెలుగు సినిమా క్లిక్ అయితే చాలు, కలెక్షన్ల వర్షం కురవటం ఖాయమన్నది ఇండస్ట్రీలో నడుస్తున్న ట్రెండ్. మంచి సినిమా అయితే చాలు, భాషా భేదాన్ని మన తెలుగు జనాలు ఎలా చూడరో సినిమాల పరంగా మాత్రం హిందీ జనాలు కూడా అలాగే ఉంటారు. మంచి సినిమా అయితే చాలు కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తారు. ప్రత్యేకించి డివోషనల్ టచ్ ఉంటే కనుక, వాళ్లకు కనెక్ట్ అయితే కనుక కాసుల వర్షం కురవటం ఖాయం. మొన్నటికి మొన్న రిలీజ్ అయిన మహావతార్ నరసింహ అనే కన్నడ సినిమా విషయంలో ఏం జరిగిందో చూసే ఉంటారు కదా. తాజాగా Mirai సినిమా విషయంలోనూ ఆ అరుదైన ఫిట్ రిపీట్ అవుతుంది. హిందీలో Mirai సినిమాకు ఆదరణ బాగానే కనిపిస్తుంది. మొదటి రోజున Mirai సినిమాకు హిందీలో 1 కోటి 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే, రెండో రోజున 3 కోట్ల 25 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజునైతే 4 కోట్ల 35 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే, నాలుగో రోజున మాత్రం 1 కోటి 35 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు హిందీలో వచ్చాయి. అంటే మొత్తం మీద హిందీలో ఈ సినిమాకు 10 కోట్ల 85 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఇప్పుడు దాకా వచ్చినట్టు లెక్క. ఈ సినిమాను హిందీలో ఏరుకోరి మరీ కరణ్ జోహార్ గారు రిలీజ్ చేసుకున్నారు. హిందీ రైట్స్ను ఆయనే కొనుక్కుని మరీ తన నిర్మాణ సంస్థ ధర్మా ప్రొడక్షన్స్ బ్యానర్లో హిందీ డబ్బింగ్ సినిమాను రిలీజ్ చేశారు. ఈ సినిమాకు ఇంకా థియేట్రికల్ రన్ ఉంది కాబట్టి లాంగ్ రన్లో మరో 20 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు రావడం పక్కా. అదే జరిగితే 30 నుంచి 40 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు హిందీలో Mirai సినిమాకు రావడం పక్కా. తద్వారా ఈ సినిమా హిందీ వర్షన్ హక్కులను కొనుక్కున్న కరణ్ జోహార్ గారు భారీగానే లాభపడతారు. ఇది హిందీ రాష్ట్రాల్లో Mirai సినిమా పరిస్థితి. ఇకపోతే చివరిగా ఒక్క మాట, ఇతర రాష్ట్రాల్లో Mirai సినిమా పరిస్థితి ఏంటో చూశారు కదా. హిందీలో మినహా మిగిలిన ఏ భాషలోనూ Mirai సినిమా వర్కౌట్ అవ్వలేదన్న విషయం అర్థమైంది కదా. తెలుగులోనూ హిందీలోనూ Mirai సినిమా కమర్షియల్గా కూడా హిట్ అయింది. కానీ తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో మాత్రం ఈ సినిమా అటర్ ఫ్లాప్ అన్న నిజాన్ని ఒప్పుకుంటారు కదా. మరి hanuman సినిమా విషయంలో ఏం జరిగింది? బ్లాక్ బస్టర్ హిట్ అయిన hanuman సినిమాకు 300 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లు రాబట్టిన hanuman సినిమాకు ఇతర రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి? అసలు ఆయా రాష్ట్రాల్లో hanuman సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలను ఇప్పుడు చూద్దాం. Hanuman సినిమాకు ఓవరాల్గా కర్ణాటకలో 22 కోట్ల 38 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అయితే ఈ మొత్తం కలెక్షన్లలో 1 కోటి 91 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు, అంటే దాదాపుగా 2.5 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు మాత్రమే కన్నడ జనాల నుంచి వచ్చాయి. అంటే కన్నడ డబ్బింగ్ వర్షన్ చూసిన కన్నడ జనాల నుంచి వచ్చిన కలెక్షన్లు కేవలం 2.5 కోట్ల రూపాయలన్నమాట. మిగిలిన 20 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు కర్ణాటకలో సెటిల్ అయిన తెలుగు జనాల నుంచి వచ్చిన కలెక్షన్లు. సో ఈ లెక్కన చూసుకుంటే hanuman సినిమా కన్నడ డబ్బింగ్ వర్షన్కు పెద్దగా కలెక్షన్లు రాలేదన్నట్టే కదా. అదే సమయంలో తమిళనాడులో కూడా hanuman సినిమాకు సేమ్ సీన్ రిపీట్ అయింది. తమిళనాడులో hanuman సినిమాకు అక్షరాల 3 కోట్ల 82 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. Hanuman సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లకు పైగా కలెక్షన్లు వస్తే వాటిలో 1% కలెక్షన్లు కూడా తమిళనాడులో ఈ సినిమా రాబట్టలేకపోయిందనమాట. సో తమిళ వర్షన్ hanuman సినిమాకు కూడా పెద్దగా ఆదరణ లభించినట్టే కదా. ఇక కేరళలో కూడా అదే పరిస్థితి. Hanuman సినిమాకు కేరళలో కేవలం 64 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి.
కనీసం కోటి రూపాయల కలెక్షన్లు కూడా కేరళలో ఈ సినిమాకు రాకపోవడం అన్నది శోచనీయం. అయితే హిందీలో మాత్రం ఇందుకు పూర్తి భిన్నమైన పరిస్థితి ఉంది. హిందీలో hanuman సినిమాకు దాదాపుగా 60 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. హిందీలో మాత్రమే ఈ సినిమా అనూహ్య విజయాన్ని నమోదు చేసింది. కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో hanuman సినిమాకు ఎదురైన అనుభవమే తాజాగా mirai సినిమాకు కూడా ఎదురైందన్నమాట. ఇదండి mirai సినిమాను కొనుగోలు చేసిన ఇతర రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి, ఇతర రాష్ట్రాల్లో mirai సినిమాకు అసలు ఎన్ని కోట్ల కలెక్షన్లు ఇప్పటి వరకు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.